అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా, ఆయన ఆయన అంటే నజరేయుడైన యేసు క్రీస్తు. స్తోత్రం కలుగునుగాక. ఆయన కూడా ఆ రక్త మాంసములలో అదండి సంగతి. కాబట్టి ఆయన నీలాగే నాలాగే శరీరాన్ని నీలో ఎలాగైతే ఉండయో నాలో ఎలాగైతే ఉండే హరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమత్సరం అనే అరిషడ్ వర్గాలు ఎలా అయితే ఉండయో అదే విధంగా ఆయన కూడా ధరించుకుని వచ్చాడు అవన్నీ. అయితే వాటన్నిటినీ ఆయన జయించాడు, పంటి బిగున జయించాడు ఆయన. ఇప్పుడు మనిషి కూడా జయిస్తాడు అని సర్టిఫికెట్ ఇచ్చి సాక్ష్యం ఇచ్చి వెళ్ళిపోయాడు. కానీ మన మన కాన్ఫిడెన్స్ ఏంటంటే మనం జయించలేములే, మన వల్ల కాదులే అని వారికి వారే సర్టిఫికెట్ ఇచ్చుకొని వారిని వారే మోసపుచ్చుకుంటూ ఉంటారు. ఏమండి, దేవుడు ఆ మాట చెప్పాడా? చెప్పాడా? ఏ నిన్ను ఏ పోలిక చేసుకున్నాడంట? ఆయన పోలికగా. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? నిన్ను ఆయన పోలికగా చేసుకున్నాడంటే ఆయన గెలిచాడు, ఆయన విజయమందు, ఏమండి, ఆయన విజయమందు మరణం మింగివేయబడింది, ఆయన విజయం సాధించాడు. అయితే నువ్వు కూడా విజయం సాధిస్తావు, నువ్వు కూడా గెలుస్తావు, నువ్వు కూడా నిలబడతావు, నీకు ఆ దమ్ముంది, నీకు ఆ సత్తా ఉంది అని ఆయనే సర్టిఫికెట్ ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? ఉదాహరణకి పేతురు మీకు తెలుసు. పేతురు మంచోడా? మంచోడనా చెడ్డోడా? మంచోడు చెడ్డోడు అందరూ భూమి మీద నీతిమంతులు లేరు, ఒకళ్ళు లేరు. ఇప్పుడు ఈ పేతురు విషయంలో తీసుకుంటే పేతురు రెల్లు లాంటోడు, కాసేపు అటుంటాడు, కాసేపు ఇటుంటాడు. చంచల మనసు, చంచల బుద్ధి. ప్రభువా నువ్వే నా జీవం అంటాడు, నువ్వే నా ప్రాణం అంటాడు. అసలు యేసు ప్రభుని ఆకాశంలోకి ఎత్తుతాడు కదిలితే. పేతురు నువ్వు అబద్ధం ఆడతావంటే చిచి నేను ఎందుకు అబద్ధం ఆడతావు ఊరుకో అంటాడు. కోడి గుయ్యక ముందే ముమ్మారు అంటే ఈయనెవరు?
అబద్ధమా? అబద్ధం అబద్ధం
ఈయనెవరు? చంచల బుద్ధి కలిగిన వాడేనా? అబద్ధికుడేనా? అబద్ధం ఆడాడా లేడా? ఆడాడు. కానీ ఇట్లాంటి ఆయన దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడంటే పరలోకపు యొక్క
తాళాలు
గవిని యొక్క తాళపు చేతులు ఈయన ఎట చనిపోయాడు?
ఇచ్చాడు.
తాళపు చేతులు ఇచ్చేసాడు. హెడ్ ఆఫ్ the department. ఆయన తాళం తిత్తేనే పోవాలి లోపలికి, అట్ట మార్చేసాడు అన్నమాట. అంటే ఈరోజు నువ్వు చంచల బుద్ధి కలిగిన వాడివే, కలిగిన దానివి అయ్యి ఉండొచ్చు. చంచల మనసు కలిగిన దానివే, కలిగిన దాన్ని కలిగిన వాడివి అయ్యి ఉండొచ్చు. ఏమండి? కానీ నేను ఎలా చేస్తాడో తెలుసా? నిన్ను కదలని రాయిలాగా చేస్తాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నిన్ను స్థిరమైన పునాదిగా మారుస్తాడు దేవుడు. నీ పునాది అనే బండ మీద ఆయన ఇల్లు కడతాడు, ఆయన సంఘం కడతాడు. అది నీకు తెలియట్లా.